నమస్తే. మే 18వ తారీఖు రాహుకేతువులు, రాహు భగవానుడు కేతు భగవానుడు కూడా రాశి పరివర్తన చెందుతారు. రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నర అంటే 18 నెలల తర్వాత మారుతూ ఉంటారండి. అయితే ఈ రాహుకేతువుల రిజల్ట్స్ అందుకనే జనాన్ని జనరల్గా పీడిస్తూ ఉంటాయి, లేకపోతే లాభదాయకంగా ఉంటూ ఉంటాయి. ఒకవేళ కనుక ఎప్పుడైనా సరే లాభకారకమైన గృహాల్లో కనుక వీళ్ళు బెనిఫిక్ హౌసెస్లో కనుక వచ్చినట్లయితే రాహుకేతువులు మంచి రిజల్ట్స్ ఇస్తారు. అదే గనక అష్ట షష్ట అష్టమ 12వ స్థానాల్లో వ్యయ స్థానాల్లో కనుక వచ్చినట్లయితే కాస్త మనం అనుభవించే టైము కొంచెం ఎక్స్టెండెడ్గా ఫీల్ అవుతానికి అట్లాంటి ఆస్పెక్ట్స్ మనం చూస్తూ ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాహుకేతువులు ప్రస్తుతానికి రాహు భగవానుడు మీనరాశి యందు, కేతు భగవానుడు కన్యరాశి యందు నవంబర్ 2023 నుంచి కూడా అక్కడే గోచారంలో అక్కడి నుంచి ఉన్నారు. రేపు మే 18, 2025న వీళ్ళిద్దరూ కూడా రాహు భగవానుడు కుంభరాశిలోకి, తర్వాత కేతు భగవానుడు సింహరాశిలోకి వస్తారు. ఈ ఇద్దరు గ్రహాలు కూడా వీళ్ళు చెందుతున్న ఈ రాశి పరివర్తన ఏ రకంగా ఈ ఎఫెక్ట్స్ ఉంటాయి 12 రాశుల మీద అనేది ఈ వీడియోలో, రానున్న వీడియోలో మనం తెలుసుకుందాం. రాహు భగవానుడు కేతు భగవానుడు యొక్క గ్రహ సంచార రాశి యొక్క సంచార మార్పు మే 18న జరుగుతోంది కదా. మే 18న మీనం నుండి కుంభానికి వచ్చే రాహు భగవానుడు వృషభ రాశి వారి మీద ఏ రకంగా ఆయన రిజల్ట్స్ చూపిస్తారో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి గత సంవత్సరం నుంచి కూడా లాభస్థానంలో సంచరించిన రాహు భగవానుడు ఇప్పుడు దశమ స్థానానికి వస్తున్నారు. అంటే house of employment, career and business చూస్తారు. కేతు భగవానుడు వచ్చేసి పంచమ స్థానం, ఆలోచన స్థానం నుంచి ఫన్ అండ్ రొమాన్స్ ఎడ్యుకేషన్ స్థానం నుంచి ఆయన చతుర్థ స్థానాన్ని చూస్తారు. అంటే ల్యాండ్స్, ప్రాపర్టీస్, తల్లి, భూములు, ఓపెన్ ప్లాట్స్ ఇలాంటివి చూస్తూ ఉంటారనమాట. రాహు భగవానుడు ఎటువంటి రిజల్ట్ ఇస్తారు, కేతు భగవానుడు ఎటువంటి రిజల్ట్ ఇస్తారు? రాహు భగవానుడు పదో స్థానానికి వచ్చారు. పదో స్థానానికి వచ్చినప్పుడు ఆయన ఒక రకంగా ఎంప్లాయ్మెంట్ జోన్లో కానివ్వండి, కెరియర్ జోన్లో కానివ్వండి, బిజినెస్ జోన్లో కానివ్వండి, కాస్త బ్రేకులు వేస్తారు. కొంచెం బ్రేకులు వేయడం కానివ్వండి, లేకపోతే కాస్త తడబడేలాగా చేయడం కానివ్వండి, కాస్త కష్టకాలం ఎదురు రావడం కానివ్వండి, లేకపోతే ఎక్కడో చోట లాసెస్ లాంటివి అనాలని అనట్లేదు, జరగచ్చు అని చెప్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానో కూడా చెప్తాను, భయపెట్టడానికి కాదు. మీరు పొరపాటున అంటే ముందు చూపు లేకుండా మానేస్తారేమో నన్ను, రెసిగ్నేషన్స్ ఇచ్చేసేసి తర్వాత నాకెందుకు రాదు జాబు, నాకు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కదా అని అనుకుంటారేమో. అలా చెయ్యకండి అని చెప్పడానికి చెప్తున్నానే తప్ప పోతుంది అని నేను చెప్పడం లేదు. ఇక్కడ బాసులు కూడా నిన్నటిదాకా ఫ్రెండ్లీగా ఉన్న బాసులు రేపటి నుంచి ఫ్రెండ్లీగా ఉండరు. మే 19వ తారీఖు తెల్లారి నుంచి వాళ్ళకి ఏదో ఒక అదొక చిరాకు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. గబుక్కున ఒక మాట అనడం కానివ్వండి, ఒక మాట తలెత్తడం కానివ్వండి, లేకపోతే ఒక ఘర్షణకి లోనవడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. కొలీగ్స్లో ఎక్కడో చోట కాస్త పుల్లలు పెట్టేవాళ్ళు కానివ్వండి, మీ మీద చాడీలు చెప్పేవాళ్ళు కానివ్వండి, ఇలాంటివి వాళ్ళు ఎదురవుతారు. మీ పని వాళ్ళ పనిగా చెప్పుకుంటూ తిరిగేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళు జరుగుతూ ఉంటాయన్నమాట. తర్వాత మీకు మైండ్ కొంచెం స్టేబుల్గా లేకపోవడం, కాస్త ఇబ్బందికరంగా మారడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీ జన్మజాతకం కనుక చూపించుకున్నట్లయితే మీ జన్మజాతకంలో రాహు ఎలా ఉన్నారో చూసి అప్పుడు దానికి దీనికి రిలేషన్గా నేను మీకు రెమెడీలు చెప్పడం జరుగుతుంది. సో మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కేతు భగవానుడి యొక్క ట్రాన్సిట్ కనుక చూసుకున్నట్లయితే పంచమ స్థానాన్ని నుంచి చతుర్థ స్థానానికి వచ్చిన కేతు భగవానుడు మీకు రకంగా మైండ్ రిలీఫ్ అయితే వచ్చేస్తుంది. కానీ రాహు భగవానుడు ఓ పక్క పట్టుకున్నారుగా, సో రకంగా 50-50 అనే చెప్పాలి. కేతు భగవానుడు చతుర్థానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే place of domicile change అవుతుంది. అంటే మీరు ఉంటున్న ప్లేస్ని చేంజ్ అయ్యి వేరే ఇంటికి మారడం కానివ్వండి, లేదా వేరే స్థానానికి స్థల మార్పు రావడం కానివ్వండి, లేదా మీరు ఉన్న సిటీని మారి వేరే సిటీకి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఇక్కడ చాలా చక్కగా కనబడుతున్నాయి. తర్వాత మీరు భూమికి సంబంధించి కానివ్వండి, ల్యాండ్కి సంబంధించి కానివ్వండి, డిస్ప్యూట్స్కి సంబంధించి కానివ్వండి, ఎక్కడైనా ల్యాండ్ డిస్ప్యూట్స్లో మీరు ఇరుక్కున్నట్లయితే అటువంటి వాటిల్లో మీకు ఎక్కడైనా హెల్ప్ దొరకడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. అది తీసుకుని మీరు వాటి నుంచి బయటపడడానికి అవకాశాలు చేసుకోండి. కొత్త భూములు కొనుక్కోవచ్చా? వద్దనే చెప్తాను. ఈ టైంలో వద్దండి, కాస్త నెమ్మదించండి. మీరు మీ జన్మజాతకం చూపించుకున్న తర్వాత అప్పుడు నేను చెప్తాను ఏ మంత్స్ సేఫ్. ఒకవేళ చూపించుకోవాలి, మళ్ళీ 1.5 ఇయర్ కదా madhavi, లేట్ అవుతుంది అని అనుకుంటే అప్పటికి ఎంత పెరిగిపోతాయో అని అనుకుంటే ఈ టైంలో ఎక్కడ మీకు కొన్ని కొన్ని ట్రాన్సిట్స్ పరంగా నేను చెప్పేస్తాను ఆ డేట్స్, ఆ డేట్స్లో చేసుకోండి. ఇంకా లిటిగేషన్స్కి వెళ్ళడం కానివ్వండి, ఆ సైట్ కొనంగానే బిల్డర్కి ఏదన్నా నానా రకాల కష్టాలు వచ్చేసేసి పాపం ఆయన డబ్బు కట్టక మీకు ఇవ్వక ఆయన దివాలా తీసేయడం లాంటివి జరగవు. ఇలాంటివి వింటూనే ఉంటాం కదా. లేకపోతే ఇవి కాకుండా మీకు ఎక్కడైనా డిస్ప్యూట్స్లోకి వెళ్ళడం, ఎవరన్నా ఇంకేదైనా ఇతరోత్తర తెలిసినవే కదా, అలాంటివి జరగకుండా ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ కేతు భగవానుడి యొక్క ట్రాన్సిట్ని కూడా దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇంకా సప్తమ స్థానానికి అంటే మీ కుటుంబ స్థానానికి కూడా చాలా చక్కగా మార్పులు జరగడం కానివ్వండి, ఇప్పటిదాకా కష్టం ఏమన్నా వచ్చి మీరు విడిపోయి ఉన్నా కూడా మీరు కలిసిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time మీరు ఎవరైనా సరే చాలా చక్కగా ఇక్కడ అంటే మంచి బంధంతో లేకుండా కొంచెం కాస్త కీచులాడుకుంటున్నామండి అని అనుకుంటే మాత్రం తెగదింపులు చేసుకోకండి, తెగేదాకా లాక్కండి. ఇది గడిచిపోయే ఫేజ్ అని గుర్తుపెట్టుకుని చక్కగా కూర్చుని మాట్లాడుకుంటే అయిపోతాయి కాబట్టి అలా చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. శుభం భూయాత్.